రైతులంతా సమిష్టి సహకార పద్ధతిలో వ్యవసాయం చేయాలి. రసాయన వ్యవసాయానికి ఎంత రాయితీ ఇస్తున్నారో అంత రాయితీ ప్రకృతి రైతులకు ఇవ్వాలి. రైతులకు శాస్త్రీయ అవగాహనకు శిక్షణ ఇస్తున్నాం. రైతుల help line number eight five double zero nine eight double three double zero. తెగుళ్లు గుర్తించేందుకు పెస్టోస్కోప్ యాప్ వినియోగించండి. Ramanjaneyulu, executive director, academy for agro ecology. రైతులంతా సమిష్టి సహకార పద్ధతిలో వ్యవసాయం చేయాలని academy for agro ecology executive director Ramanjaneyulu కోరారు. శుక్రవారం ఉదయం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో నిర్వహించిన ఆర్గానిక్ గ్రాడ్యుయేట్ రైతుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటటువంటి ఉత్పత్తులు ఇక్కడ మేము సేల్ చేయడానికి ఆర్గానిక్ మేళాలో ఆర్గానిక్ ప్రదర్శన చేసామండి. అందులో భాగంగానే మా వంతుగా ప్రకృతిని కాపాడేటటువంటి విధంగా ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని కాపాడాలని నిర్మి నిర్మించాలని సో గుడ్డ సంచులు, అదే మాదిరిగా పేపర్ కవర్సు, పేపర్, అలాగే పేపర్ అండి, ప్రతిదానికి పేపర్ అండి, ఇస్తరాకులు ఇస్తరాకులు అలాగే తాటాకు బుట్టలు, మట్టి కుండలు, ఈ ఇవి మేము ఆరోగ్యం ఉంటుంది. సో మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో మా వంతుగా ఈ సేవ్ సాయిల్, భూమిని కాపాడేటటువంటి కాపాడాలనేటటువంటి దీంతో మేము ఎటువంటి రసాయనాలు లేకుండా ప్రకృతి వ్యవసాయం ఒక ఇరవై ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. జై గోమాత.
విశాఖ ఆర్గానిక్ మేళాలో మాది stall number twenty seven and twenty eight. మా దగ్గర స్పెషల్ ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్లో oxygen plant, cacti and succulents and premium క్వాలిటీలో సెరామిక్ పాట్స్ మేము సేల్ చేస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే stall number twenty seven twenty ఎయిట్ని visit చేయండి. Thank you.
ఏదైతే ఉందో రైతుల ఆత్మహత్యలు, అప్పుల పాలవటము, దాని నుంచి బయటికి ఎలా తీసుకొస్తామన్న ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. మీలో చాలామంది సాఫ్ట్వేర్ చదువుకొని వచ్చి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు, నేను అగ్రికల్చర్ దాని నుంచి వచ్చిన వాడు. నేను పిహెచ్డి అగ్రికల్చర్, తర్వాత ఇండియన్ సివిల్ సర్వీసెస్లో ఉన్నాను, తర్వాత స్టార్టెడ్ this CSA. అయితే గత ఇరవై సంవత్సరాలలో వచ్చిన అనుభవాలన్నీ కలిపి మేము చూసింది ఏంటంటే రైతులకి వాళ్ళ వాళ్ళ పరిస్థితులలో మార్పు ఎట్లా తీసుకురావాలి అన్నది ప్రతిదీ ప్రత్యేకమైన పరిస్థితి. గోదావరి జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు. అక్కడున్న భూములు కావచ్చు, అక్కడున్న వాతావరణం కావచ్చు.
వీటన్నిటిని పెట్టి అలాగే రైతుల ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఆ ప్రత్యేకమైన పరిస్థితులలో వాళ్ళకి అందరికీ ఒకటే పరిష్కారం కాదు, రకరకాల పరిష్కారాలు కావాల్సి ఉంటుంది. I think అది మనం చాలా సందర్భాల్లో మర్చిపోతున్నాం. ఒకటి, ఒక యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూస్తున్నాం. వ్యవసాయానికి ఒక యూనివర్సల్ సొల్యూషన్ ఉండదు. ఆ యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూడటంతోనే గ్రీన్ రెవల్యూషన్ ఫెయిల్ అవటం జరిగింది. లేకపోతే అది బాగా పనిచేసిన ప్రాంతంలో బాగానే పనిచేసింది, ఆ తర్వాత మిగతా చోటికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఎన్వైరన్మెంట్ రీక్రియేట్ చేయలేకపోవడం పెద్ద సమస్య. సో మనము సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము ఇట్లా పర్యా ప్రత్యామ్నాయ వ్యవసాయ పద్ధతుల వైపు మారాలి అనుకుంటే ఖచ్చితంగా లోకల్ కండిషన్స్ మీద ఆధారపడి మారటము అన్నది చాలా అవసరం. ఎలా వేస్ చేస్తాము అన్నది ఇప్పుడున్న పరిస్థితులలో అంటే వాతావరణంలో వస్తున్న మార్పుల వలన ప్రభుత్వాలు కూడా తప్పని పరిస్థితులలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే పరిస్థితికి అయితే వచ్చాయి. అంటే ఇంతకుముందు మేము ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించినప్పుడు ఎవరితోనైనా మాట్లాడితే పురుగు మందులు లేకుండా పంట పండించవచ్చు అంటే నవ్వేవాళ్ళు, అసలు మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉండేవాళ్ళు కాదు. ఈరోజు ప్రభుత్వాలు అన్నీ కూడా దీన్ని ఇలాంటి పద్ధతుల్ని ప్రోత్సహించడానికి అనేక కారణాలు కావచ్చు. అది ఎరువుల సబ్సిడీ మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అవటం కావచ్చు, లేకపోతే గ్రౌండ్ వాటర్ డిప్లీషన్ అది కూడా ఒక కారణం కావచ్చు. వీటన్నిటి వలన మారటం అయితే అవుతున్నది. అయితే మారుతూ ఉన్న రైతులకి మనం ఎలాంటి సహకారం అందిస్తాము అన్నది అయితే చాలా కీలకమైన అంశం. అంటే ఉత్పత్తిలో ఉన్న సమస్యలు ఎలా పరిష్కరిస్తాము, మార్కెట్లో ఉన్న సమస్యలు ఎలా పరిష్కరిస్తాము, ఈ రెండు చాలా కీలకమైన అంశాలు. అక్కడికైనా మనకు సరైన సహకారం అందించగలిగితే ఖచ్చితంగా రైతులు మారటానికి సిద్ధంగానే ఉన్నారు. అంటే మారటానికి రైతులు సిద్ధంగా ఉన్నారు, కానీ మిగతా వ్యవస్థ మారటానికి సిద్ధంగా ఉందా లేదా అనేది మన ఎదురుగా ఉన్న ప్రశ్న. ఇందాక ఎవరో మాట్లాడుతూ రైతులతో మాట్లాడితే ఎక్కువ మంది వ్యవసాయంలో ఉండడానికి ఇష్టపడట్లేదు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అన్నది చెప్తున్నారు. నేను కాలేజీలో చదువుకున్న రోజుల్లో there was a report, national sample survey వాళ్ళ report, eighty six percent farmers want to leave farming అని. అండ్ ఇది this was the report. ఇప్పుడు నేను అనుకోవటం నైంటీ ఫోర్లో వచ్చిన రిపోర్ట్. అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే ఇంకెక్కువ మంది చెప్తూనే ఉన్నారు. కానీ this is true with every profession. మీరు స్కూల్కి వెళ్ళి టీచర్లను అడగండి, వాళ్ళ పిల్లలు ఎంతమంది టీచర్లు అవ్వాలనుకుంటున్నారు. అండ్
మా నాన్నగారు ఇక్కడ ఇదే యూనివర్సిటీలో ఫస్ట్ బ్యాచ్ ఎంబీఏ స్టూడెంట్ అనమాట. ఆయన ఎంబీఏ చేసి కూడా మళ్ళీ ఆయన కూడా వాళ్ళ తాతగారు పద్ధతుల్లో చేసినటువంటి వ్యవసాయం. ఆ తదనంతరం నేను ఇదే యూనివర్సిటీలో యూనివర్సిటీ కెప్టెన్ హాకీ టీంకి, ఆంధ్ర యూనివర్సిటీ హాకీ టీంకి కెప్టెన్గా చేసి ఇక్కడే ఆడినటువంటి వాడిని. నాతో పాటు లక్ష్మీపతి అనే ఆయన కూడా హాకీ ఆడి ఇప్పుడు ఏసీపీ, విజయవాడ ఏసీపీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. నేను కూడా ఆయన ఇద్దరం కలిసి ఎస్ఐ అయితే మా నాన్నగారు నన్ను వెనక్కి లాగేశారు. ఒక ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాను వాళ్ళ వాళ్ళని చూసి, ఆ రెస్పెక్ట్ అది ఇవన్నీ చూసి. ఇప్పుడు వాళ్ళు నన్ను చూసి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, టైం లేదు. నా దగ్గర డబ్బు లేదు, నాకు టైం ఉంది. సో ఇదన్నమాట. అంటే మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళకి అట్లా కుదరనటువంటి పరిస్థితి.
సో ఆ విధంగా నేను మా నాన్నగారి నుంచి నేర్చుకున్న అటువంటి దాని మీద ఎందుకు మనం మన వ్యవసాయం ఎలాగుంది, వే వేరే వాళ్ళది ఎలా ఉందని ఒక రీసెర్చ్ పాయింట్లో వెళ్ళి ఈ రోజున నేను అది అందుకనే నేను అంత గట్స్గా చెప్తున్నాను అనమాట. వందకి రెండు వందల శాతం నేను చెప్పేదంతా కూడా రీసెర్చ్ ఫై ఫైండింగ్స్ అనమాట. నేను పుట్టిందంతా కూడా పశువుల్లోనే పెరిగాను. చిన్నప్పటి నుంచి కూడా నేను ఐదో సంవత్సరం నుంచి కూడా ఆవులు గేదెలు అన్నింటిలోనే పెరిగినవాడు నేను. కొత్తగా నేనేమి ఏదో చదువు అయిన తర్వాత రావటం లేకపోతే మధ్యలో ఏదో తిరిగి రావటం కాకుండా, సో ఆ విధంగా రావటం వలన మేమేం చేస్తామంటే పశువుల్ని మా చేలో షెడ్లో కాకోకుండా పొలంలోనే కట్టేస్తాం. ఒక పొడవాటి తాడుకి ఒక్కొక్క ఆరు అడుగులు గ్యాప్ ఇచ్చి కట్టేయటం జరుగుతూ ఉంటుంది. ఈ విధానం ఏంటంటే ఈ రోజున్న వ్యవసాయంలో ఉన్న క్వెరీస్కి ఏ విధమైనటువంటి క్వశ్చన్ ఉన్నా సరే ఇదే ఆన్సర్ అనమాట. ఆ కట్టేసిన తర్వాత ఉదయమే ఆరు గంటలు ఏడు గంటలకి మేతకు వదులుతాం. మేతకు వదులగా అవి మేసేటువంటి మేత ఎటువంటిదంటే వాటి మూత్రం ద్వారా వాటి పేడ ద్వారా మొలిచినటువంటి పోషకాలు గల గడ్డినే అవి మే మేయటం జరుగుతూ ఉంటుంది. ఆ పోషకాలు పూర్తి పోషకాలు కలిగినటువంటి ఆ ఆహారం తీసుకున్న పశువు నుంచి మనకి వచ్చేది పాలు కానివ్వండి, పేడ కానివ్వండి, మూత్రం కానివ్వండి, మళ్ళీ అదే విధమైనటువంటి మిక్కిలి అంటే డైమెన్షన్ చెప్తున్నాను మీకు, ఇది సైక్లిక్ ఆర్డర్ అనమాట. అంతేకాని నాటు ఆవును తీసుకొచ్చి పెట్టాము వచ్చేసింది, మాకు అది పెట్టాము వచ్చేసింది కాదు. తర్వాత స్ట్రెస్ ఫ్రీ గ్రేజింగ్, ప్రతి పశువు కూడా స్ట్రెస్ లేకోకుండా మేత మేయాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దాని ఇష్టాన్ని రీతిని అది తిరుగుతా కూడా మేయాల్సినటువంటి మేస్తేనే ఆ బాడీ డైమెన్షన్లో ఆ యొక్క యొక్క ప్రకృతి అన్నీ ఏర్పడతాయి. అంతే తప్పించి మనం కట్టేసాం, నే చెట్లో కట్టేసాం, నీడలో కట్టేసాం, అది తీసుకొచ్చాం, బంగారం కట్టాం, డైమండ్ పెట్టాం అంటే అట్లా కుదరదు. So stress free grazing is the underlining point అనమాట. దాని ద్వారా వచ్చిన మూత్రం, పేడ అవి ఆ రోజున మేయగా సాయంత్రం పూట మళ్ళీ ఇదే తాడుని ఒక ఆరు ఏడు అడుగులకి ముందుకు జరిపి అక్కడ కట్టేయటం, మళ్ళీ ఆ రాత్రి పూట కట్టేయటం జరుగుతూ ఉంటుంది.
మనం ప్రతి వంద మంది రైతులకు ఒక రైతు ద్వారానే ఒక రిసోర్స్ పర్సన్గా మనం గ్రామాల్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఉదాహరణకు ఒక గ్రామం కొత్తగా మనం తీసుకుంటే ఒక సుమారు ఒక యాభై నుంచి వంద మంది రైతులు మనకి కెమికల్ ఫార్మింగ్ చేస్తుంటున్న వాళ్ళు ఉంటే వారిని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మార్చడానికి ఒక ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో గత ఏడెనిమిదేళ్లుగా మంచి వారి అనుభవం గడించి వారి అనుభవాలన్నీ కూడా బాగా ఉంటాయి, వారిని ఒక Community resource person, farmer resource person అని చెప్పి మనం గ్రామ స్థాయిలోనే అదే విలేజ్లో పనిచేస్తుంటే అదే విలేజ్ కానీ లేదంటే పక్క గ్రామాల్లో నుంచి తీసుకొని వారు వారు చేస్తున్నటువంటి ఫీల్డ్ను చూపిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా నేర్పిస్తూ ఆ విధంగా ఒక నమ్మకాన్ని కలిగించి తీసుకెళ్లే విధంగా మనం చేస్తున్నాం. ఇది దాదాపు ఈరోజు మూడు వేల ఏడు వందల యాభై ఏడు వందల ముప్పై పంచాయతీలు చేస్తున్నాం. ఏడు వేల పైన గ్రామాలు కవర్ చేశాము. సో ఈ విధంగా ప్రతి చోట కూడా ఈ ఏడు వేల ఎనిమిది వందల గ్రామాల్లో కూడా ఏడు వేల ఎనిమిది వందల మంది.